Welcome to nine K M S news T V. ప్రభుత్వ ఆసుపత్రి కార్మికులకు పెండింగ్ జీతాలు ఇవ్వాలి. కార్మికుల పట్ల సూపర్వైజర్లు వేధింపులు అరికట్టాలి. పీఫ్ డబ్బులు కార్మికుల ఖాతాలో జమ చేయాలి. ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. కరీంనగర్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి కార్మికులు రెండు వందల యాభై మంది గత రెండు రోజులుగా పనులు బంద్ పెట్టి సమ్మె చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఆసుపత్రి సూపర్డెంట్ వీరరెడ్డి గారు, ఏజిల్ కాంట్రాక్టర్ సంస్థ యజమాని నుండి ఖాజా, యూనియన్ గౌరవ అధ్యక్షులు బండారి శేఖర్, హాస్పటల్ అధ్యక్షులు పి.
ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్న రెండు వందల ముప్పై మంది కార్మికులకు గత మూడు నెలలుగా జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జీతాలు ఇవ్వాలని చెప్పేసి గత ఇరవై రోజులుగా అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ అటు ఏజెన్సీ సంస్థ యాజమాన్యం కానీ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్న రెండు వందల ముప్పై మంది కార్మికులకు గత మూడు నెలలుగా జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
అరుణ్, ప్రధాన కార్యదర్శి కళావతి, ఉపాధ్యక్షులు శారద, సరళ సూపరండిమర్లో చర్చలు జరపడం జరిగింది.
జీతాలు ఇవ్వాలని చెప్పేసి గత ఇరవై రోజులుగా అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రభుత్వ అధికారులు కానీ అటు ఏజెన్సీ సంస్థ యాజమాన్యం కానీ నిర్లక్ష్య ఫలితంగా ఈరోజు వారు చేసిన ఫలితంగా ఈరోజు కార్మికులు ఇన్నర్స్తుంది సమ్మెలోకి వచ్చారు. మొత్తం పనులను బంద్ చేసి ఈరోజు సమ్మెలో కార్మికులందరూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆలోచన చేసి కార్మికుల పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేస్తా అంటే ఏజెన్సీ సంస్థ కానీ అటు సూపర్ వైద్యాధికారులు కానీ కార్మికులను బెదిరింపులకు గురి చేస్తున్నారు, కేసులు పెడదామంటున్నారు, తొలగిస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఒక పద్ధతి ప్రకారం చర్చలు జరిపి కార్మికుల మిగతా జీతాలు కూడా చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ సమ్మెను ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ పని మొత్తం బంద్ చేసిరా?
నిన్న ఇవాళ నిన్న నిన్నటి రోజున ఈ రోజున పనులు మొత్తం బంద్ పెట్టి కార్మికులందరూ సమ్మెలో ఉన్నారు.
పేరు చెప్పండి.
బండారు.